పల్లా రాకేష్ రెడ్డి సార్ ఎమ్మెల్యేగా ఉన్నారు, వినయ్ రెడ్డి సార్ ఇన్ఛార్జ్గా ఉన్నారు, మళ్ళీ జీవన్ రెడ్డి సార్ ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు అయిపోయారు ఆర్మూర్కి. ఇప్పుడు దీనికి పరిష్కారం ఎట్లా ఉన్నాయంటే, ఇప్పుడు పద్దెనిమిదిన్నర కోట్లు ఆర్మూర్కి శాంక్షన్ అయింది ముప్పై ఆరు వార్డులకి, ప్లస్ రోడ్లకి, గటర్ లైన్కి, వాటర్ సమస్య గురించి. దీంట్లో వీళ్ళు కొట్టుకుంటా దాంట్లో ఇవి పైసలు రిలీజ్ అవుతలే. మళ్ళీ ఇంట్లో సగం చేస్తారా, లేకుంటే ఫుల్ చేస్తారా, లేకుంటే పంచుకుంటారా, అది ఉన్నది సార్ మాది బాధ. ఇప్పుడు తొమ్మిది వందల ఎనభై ఫీట్ బోర్ వేసిన నేను, బోర్ వేసేసి ఒక్క నెల అవుతుంది. ఇవాళ ఫస్ట్ తారీఖు నాడు వేసిన నేను, ఇవాళ ఎంత ఉన్నది, ఇవాళ ఇరవై ఏడు తారీఖు, ఇవాళ ఇరవై ఏడు తారీఖు అవుతుంది. ఇరవై ఏడు రోజుల నుంచి చెప్తున్నా మున్సిపాలిటీకి తీసుకోరు బోరు, నా తరపు నుంచి రాసిస్తా నేను మున్సిపాలిటీ, అది ఏరియాకి మొత్తం సమస్య నీళ్ళది సమస్య వెళ్ళిపోవాలని. మిషన్ దగ్గర కొంచెం వస్తున్నది నీళ్ళది కూడా నడుస్తలేదు. ఏబి శ్రీనివాస్ గారు వేసారు ఒక బోరు, అది మంచిగా నడిచింది, అది కులాప్స్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళు ట్రై చేసిండ్రు, పద్దెనిమిది మోటార్ పద్దెనిమిది పైపులతోని మోటార్తో సహా పడిపోయింది, అది వెళ్తలేదు బయటకి. పదిహేను ఫీట్ రోడ్ పలగొట్టేసి ఖాళీ ఒక పైప్ లైన్ కలిపేస్తే అందులో వాటర్ వెళ్ళిపోతాయి. ఒక టూ సైడ్ ఇటు సైడ్ ఒక వాల్, ఇటు సైడ్ ఒక వాల్ పెడితే టూ సైడ్ కూడా మొత్తం ఏరియాలో వెళ్ళిపోతుంది. పదహారు పదిహేడు పద్దెనిమిది వార్డులకి, మూడు వార్డులకి కవర్ అవుతుంది నీళ్ళు అవి. అది కాకపోతే ఇంకొక బోర్ వేసిస్తాను నేను నా తరపు నుంచి. అది కూడా కాకపోతే మోటార్ బీటర్ పైప్ కేబుల్ డబ్బా ఏమైనా అవసరం పడితే అది కూడా నేనే కల్పిస్తాను అని చెప్తున్నా వాళ్ళకి. నాకు దీన్ని సమస్య కావాలి, నాకు రేపు వారికి దానికి నాకు చెప్పాలి. ఎమ్మెల్యే సార్కి కూడా చేసిన ఫోన్, మళ్ళా వినయ్ రెడ్డి సార్కి చేసిన ఫోన్ లేపుతలేడు ఆయన. ఇప్పుడు ఎవరికి చెప్పాలా సార్ మేము? ఆర్టీసీలో ఇది ఉన్నది, ఆటోలది బాధ ఇది ఉన్నది. ఆర్టీసీలో బస్సులు ఫ్రీ చేసేసారు, ఆటోలు అయితే నడచలేదు. తొమ్మిది వేల రూపాయలు ఇన్స్టాల్మెంట్ ఉన్నది దానికి ప్రతి నెల. పాత బండ్ల వాళ్ళకి ఏం లేదు, కానీ కొత్త బండి వాళ్ళు తెచ్చిన వాళ్ళకి ముప్పై వేలు ఇరవై వేలు కట్టితే బండ్లు ఇచ్చేస్తున్నారు, మళ్ళీ తీసుకొని గుంజుకొని పోతున్నారు.